Good morning, happy Monday మీ అందరికీ. పోలాల అమావాస్య శుభాకాంక్షలు. సో ఇది వన్ డే వ్లాగ్ అన్నమాట. అత్తయ్య వచ్చారు మొన్న ఫ్రైడేనే వచ్చింది అత్తమ్మ.
ఇగోరా బయట
అత్త వచ్చినప్పుడు వీడియోస్ ఏం తీయగా మీకు అత్తయ్య ఇప్పుడు వీడియోలో కనిపించదు, ఎందుకంటే నేను ఏ వీడియో తీయలేదు. శేఖర్కి డెంగ్యూ పాజిటివ్ వచ్చింది, ఇంకా వీక్నెస్ ఆయనకి అలాగే ఉంది. సడన్గా వీడికి నిన్న సడన్గా నైట్ నుంచి ఫీవర్ స్టార్ట్ అయిందనమాట. నాని ఒక ఆ ప్లగ్ అది బంద్ చేయి ఫస్ట్, ఆ ప్లగ్ తీసేయి, షాక్ వస్తాడు పిల్లలకి. ఎవరో పాప చనిపోయిందట ఆల్రెడీ.
తేజ నువ్వు వేసుకుంటా
లేనానా
నా కళ్ళు మండుతున్నాయి.
ఇస్తా ఫోన్.
ఒళ్ళు మండుడు కాదు, కాలుతుంది అనాలే. వేస్తాలే లే అమ్మా, సిరప్ వేసుకొని పడుకో బిడ్డ.
మండుతుంటే ఎర్ర రావట్లే.
సరే
ట్యూబ్లైట్ బంద్ చేసి
చూడు ఇప్పుడు చూడు, నీ ఎదురుగా లైట్ కొడతలేదు, లైట్ ఎదురుగా కొడుతుంది కళ్ళు మండుతాయి.
ఎదురుగా లైట్ కొడుతు. అవును మంచిగా ఉందిరా ఇది.
సరదా రెండే నిమిషాలు తాగి పడుకో.
చాలా చిన్న లైట్ అది రావడం.
చాలా చిన్న చేస్తే నాకు ఎట్లా అర్థం కావాలి, డోస్ ఎక్కువ అయితే పట్టుకున్నాను.
చాలా చిన్న లైట్ అయితే అమ్మకు
వీడు సిరప్ బాగా వేసుకుంటాడు, గుడ్ బాయ్, కానీ చాక్లెట్ తింటాడు.
కళ్ళు మండుతున్నాయి.
సరే యో సిరప్ వేసుకుని పడుకోలేదనుకో, నీ సంగతి నేను చెప్తా.
కళ్ళు మండుతు.
తీరా వేసా నేను బయటికి వెళ్ళా.
అమ్మన్నాడు కానీ నువ్వు నిన్న గట్లే చెప్తే వీళ్ళు నిన్న వర్షంలో కింద పడ్డాడు, బిల్డింగ్ పైన, బిల్డింగ్ పైన నుంచి కాదు, బిల్డింగ్ పైన ఆడుతుంటే చెప్తే వినలేదు, ఫీవర్ సడన్గా అందుకే వచ్చింది.
ఆడుకో మరలే. సరేలే ఏదైనా వేయి కానీ ఫస్ట్ సిరప్ వేసుకో. తేజు
పట్టు పట్టమ్మ నువ్వు చేయపు
లే,
అదే అమ్మ
నాన్న
నువ్వు నువ్వు ఓ సిరప్ పీక్తుండ ఆడు పీక్తుండు చూసినాం.
మమ్మీకి తేజకి సిరప్ కొంచెమే అన్న, కానీ సిరప్ వేసుకొని పడుకుంటేనే అది పనిచేస్తుంది. ఇగో
చూడు కళ్ళు కళ్ళు
టెంపరేచర్ పెరుగుతుంది, మరి బయటికి పోవట్లేదు. ఇక బయటికి పోతే ఇంకా జ్వరం ఎక్కువవుతుంది,
నీకు
ఆగు, ముఖం కడుక్కుంటా ఇప్పుడు. ముఖం కడుక్కొని చూస్తాం పోయిద్దలే.
ఏం అవసరం లేదురా తేజు,
నాకు ఎందుకో నిద్ర అన్నట్టు అవుతున్నాయి.
నిద్ర వస్తుంది కదా, నైట్ సరిగా పడుకోలేము వీడికి.
అది నిద్రచ్చుడు కాదు, దాన్ని జ్వరం వచ్చినప్పుడు అట్లే అవుతుంది అంటారు.
ఇక అంత కవరింగ్ అయింది కూడా.
సరే ఆడుకో ఆడుకో, కానీ కొద్దిసేపు ఒక అర్ధగంట సేపు సిరప్ వేసుకుని కళ్ళు మూసుకో పడుకో.
టోప్ వేసుకుంటావా? సిరప్ వేసుకో అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా. నిన్న మా మాట విన్నావు, పైకి వెళ్ళి ఆడొద్దంటే ఆడినావు, కింద పడ్డావా?
ఏదైనా వినరా,
జ్వరం ఎవరికి వచ్చింది సడన్గా? నిన్నటి దాకా బాగానే ఉన్నావు, ఉన్నావా లేదా? మా మమ్మీ డాడీ చెప్పింది ఇంట్లో బిడ్డ
ఇప్పుడైనా విను. నువ్వు ఆడుకోవద్దు అంటలేం బిడ్డ,
ఇంకా పట్టుకో వాటర్,
నేను తర్వాత ఆట ఆగు.
ఆ తర్వాత ఆడుకో.
ఆడుకో సరే ఆడుకో,
నేను కాసేపు కళ్ళు మూసుకుంటా.
కోసేపు అంటే ఫిఫ్టీన్ మినిట్స్ కళ్ళు మూసుకో.
పడుకొని మూసుకోవాలి మరి.
ఫైవ్ జీరో కాదు one five, five zero one five నువ్వే సెలెక్ట్ చేసుకో.
One five.
సరే కళ్ళు మూసుకొని పడుకోవాలి మరి.
మా తేజు సిరప్ వేసుకున్న ఏ టెన్షన్ ఉండదు వీటితోటి, రిత్తుగాడితోటి అసలేం టెన్షన్.
ఆడ ఏం చెప్తుండు వచ్చి ఇంకా తేజు సిరప్ వేసాను ఆయనతో చక్కగా వీకెండు.
తేజు ఇగో నీదే ఫోటో, యూనిక్ మ్యాచ్.
అయితే తేజు ఆ రిత్తు ఇట్రారా ఒకసారి, ఇట్రారా ఒకసారి, ఇట్రా ఇట్రారా లడ్డు బాబు, చిన్న లడ్డు సిరపటి వేసుకుంటావు వచ్చి.
కోసేపు పడుకున్న దోశ కూడా సరిగా తినలే కదా. దాన్ని పట్టుకో పట్టుకో రిత్తు, తేజని పట్టుకో, తేజని పట్టుకో, తేజని పట్టుకో, సిరప్ ఎత్తా, తేజని పట్టి పట్టి గట్టి పట్టి.
ఆహా పట్టుకున్నావు తేజని పట్టుకో.
నువ్వు నువ్వు వేసుకోవా?
వీడి మాటలు అందరికి ఇష్టమే.
నువ్వు వేసుకోవా?
ఏ నాని ఎదురా
నాని బడ్డి బడ్డ.
బచ్చుందా? అరే మా నాని పప్పు చేయదారా డాడీకి? శేఖర్కి ఏది చేసినా తినట్లేదండి. ఏది చేసినా నాకు తినాలనిపించట్లేదు. ఇంకా
తేజ రితు సిరప్ వేయవా?
వద్దు, ఏడుస్తారు ఏడుస్తారు, వదిలే వదిలే. సిరప్ వేస్తా అంటే వాడు ఏడ్చుకుంటూ నీ దగ్గరకు వచ్చిండు అత్తమ్మా.
గీడికే గీడు
వీడు తేజువాడు సిరప్ ఎత్త పట్టుకో పట్టుకో అన్నాడు. వీడు నాని, వీడు నాని కుచ్చిగాడు.
సిరప్ సిరప్ నీకెత్తాను.
పట్టప్పుడు ఉయ్యాల ఆడవు పీక్ అవుతుంది. ఎప్పుడైతే తేజ ఉయ్యాల ఆడతాడో అప్పుడే వాడు ఆడాలి. సక్సెస్ఫుల్గా మా అత్తయ్య మూడు చీరలు చినిగిపోయినాయి. ఇది మూడో చీర, ఇది నేను ఇచ్చిందిలేండి. మా అత్తయ్య రెండు చీరలు చినిగిపోగా ఇప్పుడు ఈ చీర కూడా చినగడానికి రెడీగా అయిపోయింది. కానీ దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే పిల్లలు ఇంట్లోనే ఆడతారు, బయటికి పోరు. సో ఇల్లు మేము ఎక్కడో నేను చూశాను, చాలామంది నన్ను ఇల్లు మీది చాలా డర్టీగా ఉంటుంది, క్లమ్జీగా ఉంటుంది, మెస్సీగా ఉంటుంది అంటారు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇల్లు నీట్గా ఉందనుకోండి, పిల్లలు యాక్టివ్గా లేనట్టే. అర్థమైందా? మమ్మీ లేజినెస్ కాదు అది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇల్లు నీట్గా ఉందనుకోండి, అది మమ్మీ యాక్టివ్నెస్ కాదు, పిల్లలు యాక్టివ్గా లేనట్టు. అదే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఇల్లు మెస్సీగా ఉందంటే మీ పిల్లలు హెల్తీగా యాక్టివ్గా ఉన్నట్టు. ఇన్స్టాగ్రామ్లో ఇది ఉన్నది, నేను చూశాను. నిజంగానే నా కొడుకు అంత యాక్టివ్ కాబట్టి నేను వంద సార్లు సర్దినా వాడు నూటొక్కసారి ఇల్లు గలీచేస్తాడు.
ఏం కావాలమ్మా?
సో వాడు ఆడినంతసేపు ఆడతారు, మెస్సీగా ఉంటుంది, పిల్లలు హెల్తీగా ఉంటారు.
అవును, దానివల్ల కొంచెం హెల్తీ అవుతారు. రన్ చేస్తే మనకి ఎట్లా ఇద్దో అట్లా వాడు రన్ చేస్తే వేసేసి అన్నీ చేశాడు.
తేజ్ నీకు బొబ్బలు తగ్గిపోయినాయా మొత్తం? ఆ బొబ్బలు తగ్గిపోయినాయా మొత్తం? వచ్చినాయి, తగ్గినాయి కదా.
తేజ పది నిమిషాలు పడుకోరారా బేటా?
కొడుకు వారం రోజులు తిని రాలేదు. సో ఇది మా ఇంట్లో సిచ్యువేషన్.
మరి నా మీద పడుకుంటున్నారా?
పిల్లలకి స్వెటర్ వేసి ఉంచుతున్నాం అని పైన మొక్కలు పెట్టాను. ఏం మిస్టేక్ చేసానో తెలియదు, కొన్ని బాగానే వచ్చినాయి, కొన్ని బాగా రాలేదు.
నా మీద పడుకోరా?
నేను చూపిస్తాను మీకు. పప్పటి అత్తమ్మా,
పప్పు పప్పు
ఇంకా పచ్చిమిర్చి దంచేస్తావు చూడు.
పచ్చిమిర్చిదా ఎండిన మిర్చిదా?
ఏదో ఒకటి ముద్దపప్పు తయారు చేస్తాం కదా.
మా అత్తయ్యని శేఖర్ ముద్ద ఉపచారం చేయమన్నాడు. సో ఈరోజు మార్నింగ్ మన పూజ ఫినిష్.
అది ఇది ఉంది కదా బొరకాకరకాయ.
సో నేను ఇవాళ పెట్టిన వీడియోలో పెట్టాను ఇదంతా నేను అతికిచ్చానని. ప్రాపర్ ఫినిషింగ్ రాలేదు, బట్ ఓకే,
ఏ ఏడిపియకురా నువ్వు అని
కావాలి.
మన పూజ డన్. ఈరోజు ఈవినింగు అమ్మవారికి అఖండ జ్యోతి పెడుతుంది. నెయ్యితో పెట్టామనుకోండి చాలాసేపు ఉంటుంది. మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు ఉంటుంది, ఈవినింగ్ పెడితే తెల్లారి వరకు ఉంటుంది.
అది ఎక్కువ టైం
ఇదేందారా
అథవా రాతేండి మంచిదా స్టీల్ మంచిదా? ఏది మంచిది?
ఇప్పుడు స్టీల్ అనబట్టి.
మా అత్త నేను ఇవి దాచేట ప్రతిసారి నన్ను తిడుతుంది. అయ్యే మంచి మనం ఆరోగ్యంగా లేదు.
ఇటువంటి గిన్నెలు ఉండే కదా ఎవిరా అవి రాకండి చిన్నవి.
చిన్నది ఉంది, అవి దాచిన వద్దు, దాచిపెట్టిన వద్దత్తం ఇలా వేయత్తమ్మా, అది వాడొద్దని నేను దాచిపెట్టిన కొద్దీ ఈ మమ్మీ ఈ అత్తమ్మ వచ్చినప్పుడు అలా మొత్తం తీసి పెడుతుంది.
ఏడా అలా అలా ఎత్తా. ఖరాబ్ అయితే ఇవి గిన్నెలు.
అవి వండుకోవడానికి తెచ్చిన అత్తమ్మ ఖరాబ్ కానీ అయితే ఏమవుతుంది? ఈ అత్తలు అమ్మలు మనం చెప్తే వినరు, అస్సలు వినరు.
I I will beat you with that.
ఏడిదిరా
I will beat you with this gun.
ఒరే ఏందిరా చెయ్యి ఆ స్వెటర్ రిత్తేజు చిన్నప్పటి.
అలాంటి ఫోటో కూడా ఉంది.
ఎస్ పింక్ బ్లూ, అది నువ్వు చిన్నప్పుడు చాలా రోజులు వేసుకున్నావు. బుజ్జికారేది బుజ్జికారేది అచ్చో రుతుగాడు బుజ్జికారేది ఏదమ్మా ఎక్కడ?
అక్క
రుతుగాడు కొత్తగా ఇది తీసుకున్నాడు.
డబ్బులు వేసు ఆడట్లే
ఆడుతున్నాడు రా మంచిగా వాడు.
ఆడట్లేదా?
వాడు బుజ్జి కారు తెచ్చుకుంటాడు, ఆ కారు తెచ్చుకుంటాడు.
నా చెప్పులేవి చెప్పులమ్మా నా చెప్పులేవి. ఓ ఇవి నేను మర్చిపోయినా.
అత్తమ్మ బియ్యం కూడా చూడత్తమ్మా. ఏ వర్షం పడుతుందిరా, నాని గొప్పడుతుంది ఇద్దరిని.
I will take care you.
నీకు జ్వరం వచ్చినాక అవసరమారా? పదన పదన ఉంది ఇక్కడంతా.
నేనే
ఒరే నువ్వు పెట్టిన సీడ్స్ వచ్చినాయి రా, ఎడబడ్డవురా?
Come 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 with me.
అది అడబడ్డావా నిన్న? సో ఇది మెంతి సీడ్స్ వేసాను, అవన్నీ ఇళ్ళకి వచ్చినాయి.
ఇక బాల్ ఆడుకుంటా, బాల్ ఆడుకుంటా.
మరి నీకు చెప్తే అర్థం కాదు. అడుగు తొందరగా, మళ్ళీ ఇప్పుడే జ్వరం సిరప్ వేసుకున్నావు. ఇది చూడండి, మనం గార్డెన్ మెయింటైన్ చేస్తే దాన్ని క్లీన్గా ఉంచాలి, అది మాత్రం నిజం. మస్తు నేను రాంగ్ టైంలో పెట్టానేమో కానీ. ఆగరా ముట్టకు మళ్ళీ అది నువ్వు నాని కొడతావు, నీ ఇష్టం. సో చూడండి, ఇది మిర్చి చెట్టు నేను పెట్టాను. ఇది వేరే దగ్గర మొలిచింది, అంటే మా కింద గార్డెన్లో మొలిచింది. సో ఇది నా పొలంలో మొలకలు వచ్చేసాయి చూసారా. ఇదేంటంటే తమలపాకు చెట్టు పెట్టాను, అంటే ఇప్పుడు వర్షానికి ఇట్లా అయిపోతుందిలేండి ఇది. సో ఇది మళ్ళీ చెట్టు నేను పెట్టలేదు, దీనికి దీన్ని చుట్టినా అన్నట్టు, కానీ సరిపోతలేదు, కింద కింద పడుతుంది. మనం టెర్రస్ గార్డెన్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా ఉంటుంది చూడండి, అలాగుంటుంది. రోడ్ నెంబర్ థర్టీన్లో ఒకరికి ఉంటుంది, చాలా పెద్ద గార్డెన్ వాళ్ళది. మనం అంత పెద్దగా ఏం పెట్టము. సో ఏంటంటే ఇంకా ప్రాపర్గా పెట్టాలి, మట్టి సరిపోలే అప్పుడు. ఇంట్లో ఏంటంటే ఏం పెట్టినా ఇలా బురద వస్తుంది, కింద హోల్స్ చేసినా కూడా నీళ్ళు పోతలేవు. ఏం మిస్టేక్ చేస్తానో అర్థం కావట్లేదు. ఇది మనది కిందిదే రోజు. ఇవి రెండు రకాల కనకాంబరాలు.
ఇందులో నేను క్యాప్సికమ్ పెట్టాను. అంటే ఏ ఇప్పకు క్యాప్సికమ్ పెట్టాను, క్యాప్సికమ్ పెట్టాను, మొలవలేదు ఇంకా.
ఇంకొక చెట్ట ఒకటి రెండు. ఇంకొక చెట్ట అట్లాంటిది.
ఇదేమో మొత్తం ఎండిపోయి ఉండే, పైన తెచ్చిపెట్టాను, ఇగురు వచ్చింది. ఇందులో సోరకాయ విత్తులు వేసాను, చిన్నగా వస్తుంది, మరి అదో గడ్డో తెలియదు కానీ సోరకాయ విత్తులు వేసాను, చూ చూడాలి వస్తాయి. సో ఇది ఇప్పుడు ఈ వర్షం పడ్డప్పుడు చెట్లకు నీళ్ళు పోయకూడదు, చచ్చిపోతాయి. ఆ మట్లకి వెళ్ళి బయటికి వచ్చిన విత్తులు అన్నీ ఇవి. ఫుల్ వర్షం
అంకుల్ ఏం పనుకోరు అసలు.
వర్షం. రే నీకు బుద్ధి లేదు నాన్న.
సూపర్ హెడ్ షాట్. ఇప్పుడు డాన్సర్ అవ్వాలా? I will go to this house. అమ్మ దాదా,
తేజ ఇంటికి వచ్చాయి దా.
అమ్మ దాదా.
మరి ఈ పెంట ఎవరు పెట్టిరా? రుత్తా ఓ దుత్తా. ఏ నీ పేరేంటిదిరా? నీ పేరేంటి? ఇట్రా, నీ పేరేంటిది? నీ పేరేంటిది? అన్న పేరేంటిది? మమ్మీ పేరు? ఎవరు ఏంటిదిరా? డాడీ పేరేంటిది? ఒరే ఓవర్ యాక్షను. నాని పేరేంటిది? ఓ బుజ్జికార్. అది బుజ్జికారా? తుత్త బుజ్జికారా ఇది? తుత్తదా? అడిగి రుత్త అంటారా, తుత్త అంటాడు, తుత్త. ఈ బొమ్మలన్నీ ఎవరి? ఈ బొమ్మలన్నీ ఎవరి? మంట ఏదిరా? మంట ఏది? మంట అంటే పోయి మరి మంట ఆమ్ వండు, ఫిష్ ఫ్రై చేయి. నాని ఆమ్ తింటుందట పో. రుత్తా మంట మీద ఫిష్ ఫ్రై చేయి, నాని ఆమ్ తింటుందట. వాడికి ఇష్టం ఇట్లా బోలాట ఆడు. చేయి ఫిష్ చేయి. ఇరిగిపోయిందా? ఏం కాదు, స్టవ్ తీసుకో, గ్యాస్ స్టవ్ తీసుకో. అక్కడ ఉంది పింక్ పింక్, ఇటు ఇటు అమ్మో. కిందికి అనుకో, కిందికి అనుకో, షర్ట్ కిందికి అనుకో.
ఇది డే అంతా ఇదే పని. పడుకుంటే సర్దేసుకుంటాం, లేస్తే వీడు సర్దుకుంటాడు. పడుకుంటే మేము సర్దుతాం, లేస్తే వీడు సర్దుతాడు. కానీ ఇవి తీసేద్దాం అనుకోండి మళ్ళీ కింద వేసుకుంటాడు. సో బొమ్మలు ఉన్నది పిల్లలు ఆడడానికి. ఇల్లు క్లీన్గా ఎక్కడి అక్కడ సర్ది ఏం చేయాలంటే పిల్లలు ఆడినప్పుడు చెప్పండి. ఇది కమెంట్ స్పెషల్గా పెడతారు చూడండి, మీ ఇల్లు మెస్సీగా ఉంటుంది మెస్సీగా ఉంటుంది అంటే మా పిల్లలు యాక్టివ్ ఆడుతూ ఉంటారు. నేను కిడ్స్ ఫేవర్ ఉన్న మమ్మీ, పిల్లలు ఆడుకొని వేస్ట్ వచ్చినా నేను తీస్తాను అనమాట. అట్లా లేకపోతే బొమ్మలు ఏమైనా పువ్వులు పెట్టి బొట్టు పెట్టి దీపాలు పెట్టి పూజించుకోవడానికి కాదు కదా, వీళ్ళు ఆడడానికే కదా. అత్త ముద్దపప్పు చారు చేస్తుంది, ముద్దపప్పు చారు. ఇది రైస్ నేను అప్పుడే పెట్టేసిన. ఇది పప్పు నాకు అస్సలు నచ్చదు ఈ పప్పు, మా శేఖర్ ఫేవరెట్.
మళ్ళీ ఖరాబ్ ఇది
పిల్లలు తింటారు, నేను ఒక్కదానే తినా. వాళ్ళ డాడీకి ఏం నచ్చుతాయి, పిల్లలకి అవే నచ్చుతాయి.
మంచిగా ఖరాబ్ అయితే పొద్దుగానే చేసుకున్నాను.
సరిపోతుంది పిల్లలు ఇద్దరు తినరు, తేజు తింటు తాడు తాడు ఇది తాడు ఇది పప్పు, this is పప్పు, సుధర్లు పప్పు.
బయట ఇది ఎవరు మనిషి?
మమ్మీ
మమ్మీ నాయన.
మమ్మీ మమ్మీ తాత.
సరే, ఇది
మమ్మీ చేచ మమ్మీ మమ్మీ చేచ మడతాట
ఇది చిన్న బొచ్చు.
జరపనా అత్త ఇవన్నీ. సో మొత్తానికైతే నా ఈవినింగ్ పూజ అయిపోయింది. నార్మల్గా నేను మండే ఈవినింగ్ ఏం పూజ చేయను, ఓన్లీ మార్నింగే నాకు ఉపవాసం ఉంటుంది. శివయ్యకి అభిషేకం చేసి యాజ్ యూజువల్గా పూజ చేస్తాను. కానీ సోమవారం అమావాస్య, కొంతమంది పోలాల అమావాస్య, కొంతమంది సోమవతి అమావాస్య. సోమవారం అమావాస్య కాబట్టి సోమవతి అమావాస్య అంటారట. శివుడికి ఎంతో ఇష్టమైందట, అమ్మవారికి కూడా. సో మనం నార్మల్గా ప్రే చేసుకోవచ్చట ఈవినింగ్, మంచిగా అనిపిస్తుందట. సో నేనైతే ఈరోజు ఎంచక్క మళ్ళీ స్నానం చేసేసి డ్రెస్ మార్చుకున్నాను. నాకు వాషింగ్ మిషన్ పాడైపోయిందండి, డ్రెస్సులు అన్నీ ఉతకడానికే ఉన్నాయి నైటీస్. సో ఇది కొత్త డ్రెస్ అండి, ఉంది కదా అని వేసేసుకున్నాను. సో తులసి చెట్టు వచ్చాక అదే ఫైనాన్షియల్స్, ఇంట్లో ఆరోగ్యాలు ఇవన్నీ పక్కన పెడితే నా మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. బయట బయట చెట్టు చూసినప్పుడు అలా మంచిగా అనిపిస్తుంది. నిజంగానే గ్రీనరీ కళ్ళకి చాలా మంచిది కదా. సో ఆ ఫీల్ నాకు తెలుస్తుంది తెలుసా, మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఏమంటే అమ్మవారికి శివయ్యకి ఈవినింగ్ పూజ చేశాను అనమాట. అఖండ జ్యోతిలాగా దీపం వెలిగించేసాను అనమాట ఇది. సో ఇదేనండి ఫినిషింగ్. నిన్న వీడియోలో సగం యాడ్ చేసి మొత్తం యాడ్ చేయలేదు, ఈ అతికిచ్చాను కానీ బట్ ఫినిషింగ్ అంత బాగా రాయలే బాగా రాలేదన్నమాట. సో తెల్ల పువ్వులు, సుగంధాలు వచ్చే పువ్వులతోటి దండలు వేసుకోవచ్చు. కానీ శేఖర్కి హెల్త్ బాగాలేదు కదా, నా దగ్గర ఏ పువ్వులు అయితే ఉన్నాయో ఆ పువ్వులతోటి నేను చేశాను. మిగిలింది ఏంటంటే ఆ దూదితోటి ఇలా చేశాను అనమాట. వస్త్రం, అస్త్రమా వస్త్రమా, ఆ దీపానికి కూడా పెట్టాను. నాకు ఎందుకో బాగా అనిపించి పెట్టవచ్చు, పెట్టరాదు నాకు తెలీదు, బట్ ఉంది అమ్మవారి కదా దీపాల పైన, సో అట్లా పెట్టాను అనమాట. మీరు కావాలంటే ఈరోజు అమ్మవారికి అభిషేకం కూడా చేయొచ్చు. నేను చేయలేదు, నా దగ్గర ఆవు పాలు ఆవు పెరుగు లేవు, శేఖర్ వెళ్ళే సిచ్యువేషన్ కూడా లేదన్నమాట. సో నాకు మాత్రం ఈ ఇవే ఈ బ్లూ పియా ఏమంటారు దీన్ని, శంఖువర్ధనాలు, ఈ పువ్వులు బాగా దొరుకుతాయండి. మెయిన్గా అన్ని దేవుళ్ళకు పెడతాను. సో ఇది నేను ఇంట్లో చేసిన ధూపం, ప్రజెంట్ అదే వాడతాను, కొనట్లేదు ఎందుకంటే నా ముక్కుకి ఎక్కువ స్మెల్ వస్తే పడట్లేదు అనమాట. సో అఖండ జ్యోతి అఖండ జ్యోతి కూడా అస్త్రం వేశాను. సో అమ్మవారికి రెడ్, ఈ మనకి రెడ్ కలర్ ఫ్లవర్స్ ఇష్టం అంట. సో అట్లా మనం ఇవి పెట్టుకోవచ్చు, గులాబీలు పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నాకు కూడా అంతేం తెలీదు, అన్నీ తెలుసుకోవడం నేర్చుకోవడం ఏదైనా కానీ. సో మొత్తానికైతే పూజ ఫినిష్ అయిపోయింది. కింద ఇంకో ప్లేట్ ఎందుకు పెట్టిరని అడిగారు, ఏమో నాకు పెట్టాలనిపించి పెట్టాను అంతే, దానికి పెద్ద రీజన్ ఏం లేదు. సో బాగా అనిపించిందండి. సో మొత్తానికి నా డే వచ్చేసి ఇలా. నిన్న వీడియో చూసి అమావాస్య రోజు ఎవరన్నా దేవుళ్ళు కడుగుతారా అన్నారు, కడగలేదండి నేను, అస్సలు కడగలేదు. అది బుధవారం రోజు వీడియో మీరు చూసింది. సో బుధవారం క్లీన్ చేశాను. సో ఇది నిన్న సోమవారం వీడియో, ఈరోజు ట్యూస్డే. సో ఇది ఇమీడియట్గా పెడతా ఉన్నాను వీడియో. సో అదే. అండ్ తేజు శేఖర్ ఎలా ఉన్నారని అడిగారు. పర్లేదు శేఖర్కి ఫీవర్ రావట్లేదు, నీరసం బాగుంది. తేజు అంటారా, ఈ వీడియోలు చెప్ చెప్పాను ఆల్రెడీ, చూసారు వాడు కింద పడ్డాడని. సో పాలతో చేసిన పాయసం పెట్టాను, ఆపిల్, ఒక బెల్లం ముద్ద. ఈ బెల్లం ముద్ద ఖచ్చితంగా దేవుడి ప్రసాదంలో ఉండాలని నాకు రమ్య చెప్పిందండి, అంతకుముందు నాకు తెలీదు. నేను ఖచ్చితంగా ఏదో ఒక పండు పెడుతున్నాను అనమాట. సో నేను టోపీ వేసుకొని ఒక రీల్ చేస్తాను, ఇన్స్టాలో స్టోరీ పెడతాను, గుండు చేసారా చేసుకుని అక్కని అడిగిర్రు. లేదు, నాకు వెదర్ చేంజ్ అయితే ఇయర్ పెయిన్ వస్తుంది అనమాట. సో అందుకే చెవులకి దూది కానీ టోపీ కానీ వేసుకొని బయటికి వెళ్ళట్లేదు, పెయిన్ ఎక్కువ అయిపోయి నొప్పి ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇది తర్వాత చూస్తూ చూస్తూ కానీ కళ్యాణి ఆంటీ అయిపోయింది కదా. సరత్తుగా చూడండి, పిల్లల్ని దాదాపుగా వెచ్చగా ఉంచుతానండి, ఎందుకంటే భయం నాకు జలుబులు అయితే. తేజువాడైతే చిన్నప్పుడు చాలా ఊరికి ఊరికే జలుబు అయ్యేది, ఎప్పుడు భయంగానే ఉండేది నాకు. సో రిత్తుడి ఆ ప్రా